నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదైతే మహాలయ అమావాస్య రోజు వ్లాగ్ అండి. ఈరోజు తెలంగాణలో అయితే పెత్రమాస అంటారు కదా, ఎర్లీ మార్నింగే ఈ పూజ అయితే చేసుకోవాలండి. ఇది బయట చేయాలి, సూర్యుడు రాకముందే. ఎక్కడైతే సూర్యుడు మనకి ఫస్ట్ కనిపిస్తాడో మన ఇంట్లో ఆ ప్లేస్లో అయితే కొబ్బరికాయ కొట్టి నీళ్ళు ఆరపోసుకొని ఇలా అయితే చిన్నగా పూజలాగా చేసుకోవాలండి. ఇది మనం పెద్దవాళ్ళకి సూర్యుడి రూపంలో ఎవరైతే వాళ్ళు మన దగ్గరికి కిందికి వచ్చి చూడడానికి వస్తారో వాళ్ళకి ఇది మనం ఒక welcome అండి. ఈరోజు మాత్రం ఇంట్లో పూజ చేయకూడదంటే, ఇంకొకటి మనం ఇంటి ముందు ముగ్గు కూడా వేసుకోవద్దండి. జస్ట్ క్లీన్ చేసుకొని ఇంకా ఇలా అయితే దేవుడికి సూర్యుడికి ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం అనేది చాలా మంచి విషయం అంట అండి. నాకైతే చాలా రీసెంట్గా తెలిసింది. నేను లేదంటే కొంచెం ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి ఉండేదాన్ని. బట్ నాకు వీలైనంతలో అయితే నేను చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొన్ని వంటకాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఈ రోజు కోసము. ఇక్కడ వడపిండి అనేది ఈ హడావిడిలో నాకు కాస్త లూజ్ అయిపోయిందండి. ఇంకా అందుకని నేను ఇందులోకి ఉప్మా రవ్వ అయితే మిక్స్ చేశాను. మీ దగ్గర ఉంటే రైస్ ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చు, మైదా పిండి అయినా కలుపుకోవచ్చు. సో నేనైతే మైదా పిండి కొంచెము, ఉప్మా రవ్వ కూడా కలిపానండి. దీనివల్ల వడలు సరిగా రావేమో అని అనుకోవద్దు. చూడండి, పిండి ఎక్కడ కూడా మనకి ఏం పాడవ్వలేదు. సో ఇలా వాటర్లో తేలిందంటే వడపిండి అనేది మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. చాలా బాగా వస్తాయి వడలు కూడా. సో నేను ఇక్కడ తీసుకున్న పిండి అంతా కూడా చేయట్లేదండి, రెసిపీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. చూడండి, వడలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఇంకా అన్నీ వేరే వంటకాలకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి నేను అన్నీ కొన్ని కొన్నిగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి, ఎక్కువ మొత్తంలో కాకుండా. ఇక్కడ వచ్చేసి నేను మిల్ మేకర్తో పులావ్ అయితే చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుందని ఇంకా ఇదైతే చేస్తున్నాను, రెగ్యులర్గా ఉండే బగారా లాగా కాకుండా. సో మనం తీసుకున్న ఈ స్పైసెస్ అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కొంచెం అంత జాజికాయ అయితే వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది రైస్కి. ఇప్పుడు ఇందులోకి టొమాటో, ఆనియన్స్ అంతే అండి. ఇది నేనేం ఎక్కువ 2-3 పూటలకు వండట్లేదు కాబట్టి మనం ఆనియన్స్ వేసుకోవచ్చు, ఒకటేసారికి కాబట్టి వేస్తున్నానండి. మీరు ఒకవేళ మార్నింగ్ ప్రిపేర్ చేసే వాళ్ళైతే ఆనియన్స్ మీ ఇష్టం అండి, స్కిప్ చేసుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మిల్ మేకర్స్ నేను జస్ట్ వాటర్లో, నార్మల్ వాటర్లో వేసి కాసేపు నానబెట్టి పిండేసి ఇందులో వేస్తున్నానండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే అవేం గట్టిగా అవ్వవు, అలానే ఆయిల్ కూడా మొత్తం ఏం పీల్ చేసుకోవండి. రైస్తో పాటు కుక్ అవుతాయి కాబట్టి మళ్ళీ నార్మల్గా ఉంటాయి, అసలు ఆయిల్గా కూడా ఉండవు. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి మిల్ మేకర్స్ కూడా. సో ఇలా మనం ఒక 2 నిమిషాలంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మిగతా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
డీటెయిల్డ్గా అయితే రెసిపీ ఏం చూపించట్లేదు, ఏ రెసిపీ కూడా. నేను ఈరోజు ఎలా వర్క్ చేసుకున్నాను అనేది మెయిన్గా చూపిస్తానండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రైస్ సప్పగా ఉండకూడదు కాబట్టి కొంచెం సాల్ట్ అండి, అంతే. ఇప్పుడు మనం ఎసరికి వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది వాటర్ బాయిల్ అయ్యే వరకు అయితే వెయిట్ చేయాలి. ఇంకా తర్వాత నేనైతే ఇక్కడ రైస్ కూడా ఎక్కువసేపు అయితే నానబెట్టలేదండి, జస్ట్ వాష్ చేసి ఈ ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు అయితే ఉంది, అంతే. ఇంకా మనం రైస్ అంతా యాడ్ చేసుకోవడమే. రైస్తో పాటు ఎక్కువగా వాటర్ అయితే రాకుండా చూసుకోండి, మళ్ళీ మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇంకా ఇలా మనం రైస్ ఒక్కసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా లిడ్ పెట్టేసుకొని ఒక 10 to 15 minutes వదిలేసామంటే మన రైస్ అయితే అయిపోతుందండి. దీంతో మనకు పెద్ద టైం కూడా పట్టదు. సో నేను స్పాంటేనియస్గా పక్కన స్టవ్ మీద కూడా వేరే ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడైతే కర్రీ కోసం నేనైతే ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, మసాలా టొమాటో కర్రీ చేసుకుందామని. సో మరి ప్లెయిన్గా కాకుండా ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పులావ్లోకి. సో ఇంకా టొమాటోస్ అయితే ఆయిల్లో యాడ్ చేసుకుంటున్నాను కదా, ఇవైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి అంటే మనం డైరెక్ట్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవడమే. పక్కన స్టవ్ మీద ఆల్రెడీ స్వీట్ కోసం అయితే సేమియా అయితే వేయించుకుంటున్నానండి. ఇది రోస్టెడ్ సేమియా అయినా కూడా మనం కొంచెం ఇలా ఫ్రై చేసి వేసుకున్నామంటే మరీ జిగటగా ముద్దగా అవ్వకుండా సేమియా అనేది కొంచెం బాగుంటుంది తినడానికి, గంజి గంజిగా అయితే అవ్వదు. జస్ట్ అయితే ఇది ఫ్రై చేసి పెట్టుకోవాలి లైట్గా, అంతే అండి. ఇంక ఇది ఫ్రై అయిపోయింది. ఇది దించేసి మనం నెక్స్ట్ దీని ప్లేస్లో పాలైతే పెట్టేసుకుందాము, అవి కూడా మరుగుతాయి. ఇంక ఇక్కడ నేనైతే మసాలా పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇదైతే ఫ్రై అవుతుంది. ఈ పేస్ట్ అనేది వంకాయ మసాలా కర్రీ లాగా ముందే ఆయిల్ అనేది రిలీజ్ అవ్వదండి. ఇది కర్రీ అంతా రెడీ అయినాక ఎక్కువ ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఆయిల్ లేదని ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇదైతే ఏం డీటెయిల్డ్గా చూపించట్లేదు కదా, నెక్స్ట్ ఏదైనా వీడియోలో మళ్ళీ కర్రీ చేసినప్పుడు అయితే మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇంకా ఇందులోకి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇది చాలా తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి మధ్యలో మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ చూసుకోండి. హడావిడిలో ఉంటే ఇంక ఇది మాడిపోతుంది. సో ఇంక ఇప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. నేను టొమాటో ఒక్కటే వేసానండి, ఇందులోకి చింతపండు అలా ఏం వేయలేదు. సో నాకు ఇది పుల్ల పుల్లగా అట్లా ఏం అవసరం లేదు కాబట్టి ఇంకా నాకు ఈ టేస్ట్తోనే బాగుంటుంది ఇప్పుడు మన రైస్లోకి. సో అందుకని ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా పక్కన పాలైతే మరిగినాయి, ఇందులోకి షుగరు ఇంకా క్రష్ చేసిన ఇలాచీ కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఇంకా ఆల్మోస్ట్ మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ సేమియా కూడా కుక్ అయిపోయింది. దీంట్లోకి నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నెయ్యిలో ఫ్రై చేసి. ఇవండి మనకు జస్ట్ లైట్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇంకా మనం తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఉంచితే ఇవి కొంచెం చేదుగా ఉంటాయి, అంత టేస్ట్ కూడా బాగుండదు. సో మన స్వీట్ ఐటమ్ కూడా రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకొక 1 మినిట్ ఉంచి మనం ఇదైతే పక్కకు తీసేసామంటే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే ఇది వచ్చేసి పెసరపప్పు, ఇది కూడా అయిపోయిందండి మనకి. ఇంకా ఇక్కడ మనం ఏమేమి చేసినామో చూద్దాం ఈరోజు అయితే. ఇది వచ్చేసి మిల్ మేకర్ పులావు. నెక్స్ట్ ఇది మన masala curry. Egg just add చేశాను అంతే, ఇంకా నాన్ వెజ్ లేదు కదా. ఈరోజు గాంధీ జయంతి కావడం వల్ల కూడా నాకు నాన్ వెజ్ వండడానికి వీలు అవ్వలేదు, లేదంటే నాన్ వెజ్ స్పెషల్స్ ఉంటుండే. ఇంక ఇది వచ్చేసి వడలు. చూడండి, సేమియా ఇందాక అంత వాటర్గా ఉంది కదా, ఇప్పుడు అంత గట్టిగా అయిపోయింది వెంటనే. ఇది వచ్చేసి టొమాటో పప్పు, అంతే అండి. ఇంకా మనం తయారు చేసుకునే అన్నీ ఇంక ఇప్పుడైతే మన పెద్దవాళ్ళకి పెట్టుకోవాలి కాబట్టి నేనైతే ఇస్తరాకులోకి అన్నీ సర్వ్ చేసేసుకుంటున్నానండి. అన్నీ యాక్చువల్గా అరిటాకు కానీ గుమ్మడాకులో కానీ పెట్టాలనుకున్నా, కానీ అవి మనం తినము అన్నీ నేనైతే ఇందులో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు ఈ స్పెషల్ డే పెద్దవాళ్ళకి పెట్టుకున్న ప్రసాదాలు మనం తినే కంటే బయట కాకులకు కానీ లేదంటే డాగ్స్ కానీ పెట్టామంటే చాలా మంచిదంట అండి. వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారంట. సో అందుకని ఇది బయట పెట్టాలి కాబట్టి నాకు కన్వీనియంట్గా ఉండడం కోసం ఈ విస్తరాకులో అయితే పెడుతున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఫాస్ట్గా అయిపోయినాయి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నాకు వీలైనంతలో అయితే పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ముందుగా ప్రిపేర్ అయ్యి ఉంటే బట్టలు కూడా పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. సో వాళ్ళకంటూ ఒక ప్రత్యేక డే ఇది. ఈరోజు వాళ్ళు చాలా వెయిట్ చేస్తారు మన కోసం, కిందికి వస్తారు అన్నప్పుడు ఇలాంటి డేస్ స్కిప్ చేయకూడదండి. ఇన్ని రోజులు తెలియక చేయలేదు కాబట్టి నాకు నచ్చినట్టయితే ఈసారి సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే అవన్నీ నెక్స్ట్ ఇయర్కి రెక్టిఫై చేసుకొని ఇంకా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇందులో ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నా, మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉన్నా నాతోనైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంతే అండి. Thank you for watching. Bye అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు.